బీఆర్ఎస్ మాజీ M L A Vinay Bhaskar, Congress M L A Naini Rajender Reddy తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నయీంనగర్ బ్రిడ్జి వద్ద బీఆర్ఎస్ డ్రామా చేసిందని ఎద్దేవా చేశారు. బ్రిడ్జిని మేమే కట్టామని చెప్పడానికి సిగ్గులేదా అని వ్యాఖ్యానించారు. చేతగాని దద్దమ్మల్లా వచ్చి రా వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. బ్రిడ్జి నిర్మాణం మీరు చేసినట్లు ఆధారాలు చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు.
సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. పదకొండు గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను పన్నెండు గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. ట్వెల్వ్ థర్టీకి పోయినాం, ట్వెల్వ్కి అని చెప్పి పన్నెండు అని చెప్పి పన్నెండున్నరకు పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతరం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసిందని నటించటం. నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడక తప్పవు వినయ్ భాస్కర్ గారు. నువ్వేదో అనుకుంటున్నావు, నీకు ఇంకా న్యూస్ రీల్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటావు రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది ఫస్ట్. నువ్వేదో నేను తిత్తా గోడకు తాకిన తుపాకీని ఇలా పాకిన నువ్వు ఒక చెప్తున్నావు, నువ్వు ఏది కాదు నీతోటి. నీకు టికెట్ ఇత్తడు లేదని పది మందిని ఎంబడి పెట్టుకుని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా? బ్రిడ్జ్ నేను కట్టింది నేను కట్టినా నేను కట్టినా అని చెప్పుకుంటే దానికి విలువ కూడా లేదు. నీ స్థాయి నువ్వు మా పార్టీకి రాజులో కార్పొరేట్ టికెట్ అదో ఏదో చూస్తా, నీకు కూడా నీకు ఎక్కడ ఏది ఇయర్, నీ దుకాణం బంద్ అయింది.